ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం డుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలర, కుమారస్వామి దగ్గరికి వెళ్ళినటువంటి లోపాముద్రతో కూడినటువంటి అగస్త్యుడు కుమారస్వామి వారి దగ్గరికి శ్రీపర్వతం మీదకి స్వామిమలై దగ్గర స్వామిమలై మీదకి వెళ్ళిన తర్వాత ఇద్దరు ఒకరికొకరు నమస్కారము ప్రతి నమస్కారము చేసుకున్న తర్వాత వాళ్ళని కాసేపు కూర్చోబెట్టిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఒక్కసారిగా, అగస్త్య ఒక్కసారి ఇలా రావయ్యా అంటే ఈయన, ఎందుకు స్వామి? ఏమీ లేదయ్యా, నాకు ఆ కాశీ నుంచి వచ్చినటువంటి ఎవరైనా సరే గాలి అవ్వచ్చు, పక్షి అవ్వచ్చు, జంతువు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, వాళ్ళంటే నాకు విపరీతమైనటువంటి పిచ్చి ఏర్పడిపోయిందయ్యా కాశీ అంటే, ఒక్కసారి నిన్ను ముట్టుకుంటాను అని. ఆ స్వామి ఎంతటి పిచ్చివాడైపోయాడు, ఎంతటి ఉన్మాదుడైపోయాడు. అసలు కాశీకి వెళ్ళడం అనేటటువంటి కోరిక కాదు, కాశీ నుంచి వచ్చినటువంటి వాడు నన్ను ముట్టుకుంటే చాలు, నేను పవిత్రుడినైపోతాను అని ఆయన మహా ఉన్మాదంగా ఉన్నాడు. ఆయన పరిస్థితి. లోపాముద్ర అనుకున్నది మా ఆయనే అనుకున్నాను, ఈయన కూడా కాశీ అంటే ఇంత పిచ్చా, అసలు ఇంతకీ కాశీక్షేత్రంలో ఏమిటింది అంత గొప్పతనం అని ఆవిడ ఆశ్చర్యపోయింది.
స్కందే విసర్జిత ధ్యానే సుప్రసన్న మనోముఖే ప్రతీక్షవాగపరం ప్రపచ్చాధవు నిగృహం. సుబ్రహ్మణ్య స్వామి వారికి నమస్కారం చేసి అగస్త్యుడు కొద్దిగా దూరం జరిగి కాశీని వదిలిపెట్టి రాలేక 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 కాశీని వదల్లేక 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 వదిలి వచ్చినటువంటి నేను ఇంత బాధపడుతున్నాను, ఇంత చింతిస్తున్నాను. తెలుసో తెలియకో ఆ కాశీకి వెళ్ళి అక్కడ గాలిని పీల్చి అక్కడ ఉన్నటువంటి గంగా స్నానం చేసిన నేను వదల్లేక వదల్లేక వచ్చాను. నాకు కాశీ గురించి పూర్తిగా తెలియకుండానే నేను ఇంత దుఃఖాన్ని అనుభవిస్తున్నాను అంటే, స్వామి నీకు అన్నీ తెలుసు కాశీ గురించి. అసలు నువ్వు పుట్టి పెరిగి సంచరించినటువంటి భూమి ఆ కాశీక్షేత్రం ఎవరికి సంబంధించినది? విశ్వనాథుడికి సంబంధించినది. ఆయన భార్య అయినటువంటి పార్వతీమాతకు సంబంధించినది. ఆ ఇద్దరి దంపతులకు పుట్టినటువంటి కుమారుడవు నువ్వు. నువ్వు ఆటలాడుకున్నటువంటి చోటు అది. నీకు ఎంత గొప్పగా తెలుస్తుందో కాశీ గురించి, మాకు తెలియదు స్వామి అసలు కాశీ గురించి అని అగస్త్యుడు అన్నాడు. ఇప్పుడు కాశీ వియోగాన్ని పొందినటువంటి అగస్త్యుడు ఆ వియోగ దుఃఖము నుండి బయటపడాలి. అలా బయటపడాలి అంటే ఆయనకు ఎవరైనా స్వాంతన వచనాలు చెప్పాలి. స్వాంతన ఆయనకు ఎప్పుడు చేకూరుతుంది అంటే కాశీ గురించి విన్నప్పుడు మాత్రమే. లేకపోతే అగస్త్యుల వారికి ప్రాణాలు నిలబడేటటువంటి పరిస్థితి లేదు. భాగవతంలో దాదాపు ఇటువంటి పరిస్థితే గోపికలకు వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ బృందావనాన్ని వదిలిపెట్టి మధురా నగరానికి వెళ్ళిపోయాడు. ఆయన తమను విడిచిపెట్టి వెళ్ళిపోతే బృందావనంలో ఉన్నటువంటి గోపికలు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విరహాన్ని భరించలేకపోయారు. అప్పుడు వాళ్ళు అనుకున్నారు, కృష్ణుడు లేనిదే మనం బ్రతకలేం, కానీ ఇప్పుడు ఆయన లేకుండా ఎలా బ్రతకాలి, ఏం చెయ్యాలి అని ఆలోచించి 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 ఈ వియోగంతో మనం చనిపోకుండా ఉండాలి అంటే మనం నిరంతరం కృష్ణుడికి సంబంధించినటువంటి కథలను నెమరు వేసుకుందాం. అప్పుడు ఆయన మనలోనే మనతోనే ఉంటాడు. ఇలా అనుకుని ఇంకా అప్పటి నుంచి వాళ్ళు ఎప్పుడు చూసినా అహర్నిశలు పగలు రాత్రి తెలివిగా ఉన్నా, పడుకున్నా, నిద్ర లేచినా, భోజనం చేస్తున్నా, నీళ్లు తాగుతున్నా, గాలి పీలుస్తున్నా, గాలి వదులుతున్నా, ఏ పని చేస్తున్నా, ఏ క్రియ చేస్తున్నా సరే శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ ఏ విధంగా శ్రీకృష్ణ పరమాత్మని జపిస్తూ శ్రీకృష్ణ చరిత్రలు వింటూ తమ మనస్సుల నిండా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క స్వరూపాన్ని దాచేసుకుని కృష్ణుడు తమతో లేనటువంటి లోటును తీర్చుకునేటటువంటి ప్రయత్నం చేశారు. అలాగే సరిగ్గా ఇక్కడ అగస్త్యుడు కూడా కాశీ వియోగ దుఃఖాన్ని తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ అగస్త్యుడి యొక్క ప్రయత్నానికి సహకరించవలసినటువంటి వాడు ఎవరు? ఇక్కడ కుమారస్వామి సహకరించాలి, సుబ్రహ్మణ్య స్వామి. అందుకని ఆయన అడుగుతున్నాడు, స్వామి, కాశీ విరహం వల్ల వచ్చినటువంటి నా దుఃఖం పోవాలి అంటే కాశీ గురించి నువ్వు నాకు చెప్పాలి స్వామి అని అగస్త్యుడు కుమారస్వామిని అడిగితే, అప్పుడు దయతో మాకు కాశీ మహిమ చెప్పండి స్వామి అని అడిగితే, అప్పుడు కుమారస్వామి అంటారు, ఆరు ముఖములు గలవాడ నవ్వుగాని నిగమ శాస్త్రంబులు కాన నేర్తుగాని అధిక వైదగ్ధ్యవంతుడనగుదుగాని కడగి వర్ణింపనోప శ్రీ కాశీ మహిమ. ఆయన అంటాడు సుబ్రహ్మణ్య స్వామి, ఆరు ముఖములు గలవాడనవుదుగాని జ్ఞానవంతుడనగువాడనవుదుగాని కాశీక్షేత్ర మహిమంబు ఘనత దాల్చి చెప్పనలవయ్యే అల శేషునకును అని రెండు రకాలుగా చెప్తారు ఇదే పద్యాన్ని. అగస్త్య, నేను జ్ఞానినే, చదువుకున్నవాణ్ణే, శివుడి యొక్క కుమారుణ్ణే, నాకు ఆరు ముఖాలున్నాయి. నీ ఆరు ముఖాలు ఉన్నా సరే కానీ కాశీ మహిమ చెప్పడం నా వల్ల కూడా కాదయ్యా. అంతెందుకు, నాకైతే ముఖములు ఆరే ఉన్నాయి, కానీ శరీరం అంతా ఉన్నటువంటి అనంత ముఖాలు ఉన్నటువంటి విష్ణుమూర్తి కూడా చెప్పలేడు. శేషుడికి 1000 ముఖాలున్నాయి, అటువంటి శేషుడికే కాశీ మహిమ చెప్పడం కష్టం. నాకు కేవలం 6 ముఖాలే ఉన్నాయి, నేను కాశీ మహిమ చెప్పడం నా వల్ల కూడా కాదు. అంతటి మహిమ కాశీది. 1000 ముఖాలున్నటువంటి వాడే, అనంత ముఖాలున్నటువంటి విష్ణుమూర్తే 1000 ముఖాలున్నటువంటి ఆదిశేషుడే చెప్పలేకపోతే కేవలం 6 ముఖాలు ఉన్నటువంటిది నేను ఎలా చెప్పగలనయ్యా? అంత గొప్పది కాశీ అంటే. అలాంటిది నా బోటివాడు ఒక్క ముఖమే పెట్టుకుని మీకు ఏం చెప్పగలడు చెప్పండి కాశీ గురించి. సరే, సుబ్రహ్మణ్య స్వామి ఇలా అన్నాడు. అనేసరికి అంటే అప్పుడు కుమారస్వామితోటి మళ్ళీ అగస్త్యుడు అంటున్నాడు, స్వామి, నాకేం తెలుసయ్యా కాశీ గురించి అని మీరంటున్నారా స్వామి? ఈ మాట మీరు అనకూడదు స్వామి. అనంత ముఖాలున్నటువంటి విష్ణుమూర్తి చెప్పలేడు, 1000 ముఖాలు ఉన్నటువంటి ఆదిశేషుడు చెప్పలేడు, 6 ముఖాలు పెట్టుకుని నేనేం చెప్తాను షణ్ముఖుని అని మీరు అంటున్నారా? మీకు కాశీ గురించి మీకు బాగా తెలుసు అనేటటువంటి విషయం నాకు తెలుసు స్వామి. మీరు కాశీ గురించి మీరు ఎప్పుడు విన్నారో, ఎలా విన్నారో, మీకు ఎందుకు తెలుసో అనేటటువంటి విషయం నాకు తెలుసు కాబట్టి మిమ్మల్ని అడిగాను స్వామి. మీరు తప్పకుండా మాకు కాశీ గురించి చెప్పి నా కాశీ వియోగ భారాన్ని వీలైనంత మటుకు తప్పించండి స్వామి అని అగస్త్య మహర్షి లోపాముద్రతో కలిసి నమస్కారం చేస్తూ అర్థిస్తున్నాడు సుబ్రహ్మణ్య స్వామిని అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహర్షిలరా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.